నమస్తే, నేను మీ నరసింహశాస్త్రి. షిర్డీ సాయిబాబా హిందూ దేవుడా లేక సూఫీ ఫకీరా? ఇదే విషయాన్ని ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నా. చివరి వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పద్దెనిమిది వందల ముప్పై ప్రాంతంలో మహారాష్ట్రలోని షిరిడీ గ్రామంలో పదహారు సంవత్సరాలు కలిగిన వయసు కలిగిన ఒక సూఫీ ఫకీర్ రావడం జరిగింది. అతను కొంతకాలం షిరిడీలోనే నివసించి తిరిగి ఎటు వెళ్ళిపోయారు. సంవత్సరం తర్వాత తిరిగి షిరిడీ రావడం జరిగింది. షిరిడీ గ్రామంలోని ఒక మసీదుని ద్వారకామాయి అని పేరు మార్చి అక్కడి నుండే ఆ సూఫీ ఫకీరు తన బోధనల్ని ప్రారంభించారు. అతని బోధనలకు ఆకర్షితులైన ఆ గ్రామంలోని ఒక పండితుడి కుటుంబంలోని వ్యక్తి ఈ సూఫీ ఫకీర్ని సాయిబాబా అని పిలవడం ప్రారంభించారు. తర్వాత ఆ పేరే అతనికి పేరుగా నిలిచిపోయింది. ఇలా షిరిడి సాయిబాబా షిరిడీలో తన బోధనల్ని ప్రారంభించారు. అయితే అతని జన్మస్థలం ఎక్కడ, అతని తల్లిదండ్రులు ఎవరు అనే దాని గురించి చారిత్రక ఆధారాలు ఏమీ లేవు. ఇలా షిరిడి సాయిబాబా తన బోధనలో హిందూ మత గ్రంథాలని, సూఫీ ఆచార సాంప్రదాయాల్ని మిళితం చేసి బోధిస్తూ ఉండేవారు. సబ్కా మాలిక్ ఏక్ అంటూ తరచుగా తన బోధనలో ప్రస్తావిస్తూ ఉండేవారు. అల్లా అని కూడా తరచుగా సంబోధిస్తూ ఉండేవారు. ఇతని బోధనలకి షిరిడి గ్రామ ప్రజలు చాలా ఆకర్షితులయ్యారు. సాయిబాబాని మహత్యాలు కలిగిన వ్యక్తిగా పూజించడం మొదలుపెట్టారు. ఈ రకంగా సాయిబాబా తన బోధనల్ని హిందూ ముస్లిం సాంప్రదాయాల్ని సమ్మేళనం చేసి మత సామరస్యం వైపు తన బోధనలు ఉండే ఉండేలా చూశారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో షిరిడి సాయిబాబా నిర్యాణం తర్వాత అతను మసీదు ప్రాంతంలోనే అతని దేహాన్ని సమాధి చేయడం జరిగింది. కొంతమంది అతను సజీవంగానే సమాధి అయ్యారని కూడా చెప్తుంటారు. అతని సమాధి నుంచే, అంటే ప్రస్తుత షిరిడి నుంచే షిరిడి సాయిబాబా ఆరాధన తర్వాత కాలంలో కంటిన్యూ అయ్యింది. స్వతంత్రం వచ్చిన తర్వాత చాలా కాలం సాయిబాబా పూజా విధానాలు, అతని ఆరాధన కేవలం షిరిడీ ప్రాంతానికే పరిమితమైంది. ఎనభై దశకంలో సాయిబాబా పూజా విధానాలు మెల్లిగా కర్ణాటక రాష్ట్రం వైపు, అలాగే తెలుగు రాష్ట్రాల వైపుకి రావడం జరిగింది. ఎనభై దశకంలో సాయిబాబా ఆరాధన తెలుగు రాష్ట్రాల్లో ప్రారంభమైందని చెప్పొచ్చు. తొంభై నాటికి సాయిబాబా ఆరాధన హిందూ మతంలో ఒక అంతర్భాగంగా మారిపోయింది. హిందూ దేవుళ్ళని అంటే రాముడు, కృష్ణుణ్ణి సాయిబాబా అవతారాలుగా పూజించడం, కీర్తించడం కూడా స్టార్ట్ అయిందని చెప్పాలి. తర్వాత సాయిబాబా ఆరాధన తెలుగు ప్రాంతాల్లో అన్ని ప్రాంతాలకు విస్తరించడం, అనేక గుళ్ళు, మందిరాలు కట్టడం జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో హిందూ ప్రచార సంస్థలు, ధార్మిక సంస్థలు సాయిబాబా ఆరాధనల్ని, ఆయన పూజా విధానాల్ని విమర్శించడం మొదలైంది. ఎందుకంటే సాయిబాబాని హిందూ పురాణాల్లో కానీ హిందూ గ్రంథాల్లో కానీ ఎక్కడా అవతారంగా పేర్కొనలేదు. అలాంటప్పుడు సాయిబాబాని పూజించేవారు ఎందుకు అతన్ని రాముడు, కృష్ణుని అవతారాలుగా చెప్తారు అని ప్రశ్నించడం ప్రారంభమైంది. అంతేకాకుండా సాయిబాబా పేరు చివర రాము, రాముడు, కృష్ణుడు పదాలని సఫిక్స్, ప్రిఫిక్స్ ప్రిఫిక్స్లుగా వాడడం, అంటే రామసాయి, కృష్ణసాయి, శివసాయిగా పిలుస్తుండడం, కీర్తించడం ఈ హిందూ వర్గాలకి, ఈ హిందూ సాంప్రదాయవాదులకి కోపాన్ని, ఆగ్రహాన్ని కలిగించింది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో షిరిడి సంస్థాన ట్రస్ట్ ఈ హిందూ షిరిడి సాయిబాబా భక్తులు ఇచ్చే కానుకల్ని హిందూ సాంప్రదాయాలకు కాకుండా హిందూ ఏతర అంటే హిందూలు కాని సాంప్రదాయాలకి వాడుతున్నట్లుగా ఆరోపణలు రావడం కూడా ఈ ధర్మ సంస్థల, ఈ హిందూ ప్రచార సంస్థల ఆగ్రహానికి కారణమైంది. ఈ ఆగ్రహం, కోపం, ఈ విమర్శలు సాయిబాబా ఆరాధనని ఆపుతాయా అంటే మనం ఏమీ చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ప్రతి వ్యక్తికి తనకు నచ్చిన ఆరాధన, పూజా విధానాల్ని, మత సాంప్రదాయాల్ని పాటించే రాజకీయ హక్కు రాజ్యాంగం కల్పించింది. అందుచేత ఎవరి నమ్మకాలు, ఎవరి పూజా విధానాలు వాళ్ళవి. అయితే షిర్డీ సాయిబాబా ఆరాధన ఒక గురు సాంప్రదాయంగా, ఒక సూఫీ ఫకీర్ సాంప్రదాయంగానే ఉంటే ఎటువంటి సమస్య లేకపోయేది. అలాగే షిరిడీ ప్రాంతానికే పరిమితమై ఉన్న ఎటువంటి సమస్య లేకపోయేది. కానీ ఇప్పుడు అది హిందూ మతంలో ఒక అంతర్భాగంగా మారి హిందూ దేవతలు సాయిబాబా అవతారాలుగా కీర్తించడంతో అసలు సమస్య మొదలైంది. ఈ ధర్మ ప్రచార సంస్థల ఆగ్రహానికి, కారణమైంది. అయితే ఈ ధర్మ ప్రచార సంస్థలు, హిందూ సంస్థలు ఇలా ఆగ్రహానికి, కోపానికి గురి కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన హైందవ ధర్మం, మన వైదిక ధర్మం చాలా సనాతనమైనది, అంటే పురాతనమైనది. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, భాగవత భారత రామాయణాలు, భాగవత భగవద్గీతలు మన సంస్కృతిని రక్షిస్తూనే ఉంటాయి. ఎప్పుడైనా చరిత్రలో అవైదిక మతాలు ప్రాచుర్యంలోకి వచ్చినప్పుడు కొంతకాలమే అవి కొనసాగి తర్వాత కాలగర్భంలో కలిసిపోయాయి. అందువలన మన సంస్కృతి సాంప్రదాయాల్ని మన వేదాలు, ఉపనిషత్తులు, రామాయణ మహాభారతాలు, భాగవత భగవద్గీత గ్రంథాలు రక్షిస్తూనే ఉంటాయి. అవి ఎప్పుడూ మన సంస్కృతిని అజేయంగా, సజీవంగా ఉంచడానికి రక్షిస్తు రక్షణగా, కవచాలుగా మిగిలే ఉంటాయి. Thank you.